ఏపీలో మార్పు ఉపాధ్యాయులతోటి మొదలైందని జనసేన ఎమ్మెల్యే Arani Srinivasulu అన్నారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు ఎన్నో ఇబ్బందులు పడ్డారన్నారు. సకాలంలో జీతాలు కూడా అందక ఇబ్బందులు పడ్డారని తెలిపారు. రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేస్తున్నారని వెల్లడించారు. వరదలు ఇబ్బంది పెట్టినా ప్రజల్లో ఉండి సేవలందించిన ఘనత కూటమికే దక్కిందన్నారు. వరదలు కూడా రాజకీయం చేయటం వైసీపీ నేతలకే చెల్లిందని మండిపడ్డారు.
ఎవరి పేరు వినబడితే కార్యకర్తలు కార్మికులు అవుతారు.
మీ అందరికీ తెలుసు.
కార్యక్రమానికి ఇచ్చేసిన చంద్రగిరి, తిరుపతి ఎన్డీఏ కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇదొక మంచి కార్యక్రమం. ఎవరు ఇంతవరకు చేయలేని కార్యక్రమం మన నాని గారు చంద్రగిరి ఎమ్మెల్యే చేశారంటే ఇది చాలా గొప్ప విషయం. మంచి ఆలోచన రావడం, అది మీ ద్వారా మార్పు మీరు తెప్పించడం, దీనికి మార్పు రావడానికి కారణాలు కూడా నానితో పాటు అందరి ఎమ్మెల్యేలకు మొట్టమొదటి నాందిగా మీరు మొదలుపెట్టారు. అది ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా గుర్తించుకోవాలి, వాళ్ళ మనస్సాక్షి వాళ్ళు గుర్తించుకోవాలి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన.